Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసిందండి. ఏంటి ఆ మాట వినేద్దామా? నీతి నేను నా వల్లే అనే అహంకారం ఉన్నవారు పతనం చెందుతారు, వినయంగా ఉన్నవారు ఉన్నత స్థానం పొందుతారు. నిజమే కదండి. నీతి నేను ఇలాంటి ఏదైనా సరే ఉన్నవాళ్ళైతే గనక అహంకారంతో ఉన్నవాళ్ళు ఎప్పటికైనా బాగుపడరండి. మనం ప్రశాంతంగా ఆలోచించి చేసి గర్వం ఎలాంటివి లేకుండా ఉంటాము. మనమైతే కనుక ఉన్నత స్థానానికి చేరుతాము. ఈ మంచి మాట మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా మీరు నాకు ఇలాంటి మంచి మాటలు పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, vijaya Multi cuisine అని ఉంటుంది. అక్కడికైతే కనుక మీరు మంచి మాటలు పంపిస్తే నేను చేయటానికి ట్రై చేస్తాను. మరొక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.